Visakhapatnam సమీపంలో నిర్మించిన భోగాపురం ఎయిర్‌పోర్ట్ ట్రయల్ రన్ కు సిద్ధమైంది. దేశంలోనే రెండో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ మరో ఆరు నెలల్లో పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. జనవరి నాలుగున టెస్ట్ ఫ్లైట్ రన్ జరగనుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లలో అధికారులు బిజీగా ఉన్నారు. ముంబైలో మరో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఉండగా దాని నిర్మాణానికి దాదాపు ఇరవై ఐదేళ్లు పట్టింది. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం మాత్రం చాలా త్వరగా పూర్తయింది. రెండేళ్లలోపే పనులు పూర్తి కావడం విశేషం. ఏపీలో డబుల్ ఇంజిన్ సర్కార్ కారణంగానే ఈ ఘనత సాధ్యమైందనే విశ్లేషణలు ఉన్నాయి. ప్రస్తుతం రన్వే, టెర్మినల్ భవనాలు, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్, భద్రతా వ్యవస్థ తదితర కీలక మౌలిక సదుపాయాల కల్పనా పనులు తుది దశకు చేరుకున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలోనే ఈ విమానాశ్రయ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. అయితే పనులు సాగలేదు. రెండు వేల ఇరవై మూడులో అప్పటి సీఎం జగన్ మరోసారి భూమి పూజ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం విమానాశ్రయాన్ని త్వరితగతిన పూర్తి చేసేందుకు ప్రణాళికాబద్ధంగా పనిచేసింది. జీఎంఆర్ సంస్థ యాజమాన్యానిది ఉత్తరాంధ్రనే కావడంతో పాటు కేంద్ర విమానయాన మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు కూడా ఈ ప్రాంతీయుడే.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.